జూ ఎన్టీఆర్ ఇంటికి వెళ్లి రచ్చ రచ్చ చేసిన వెంకటేష్ గారు. వెంకటేష్ గారు మాత్రం ఇలా జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి వెళ్ళేసరికి ఎన్టీఆర్ మాత్రం ఎంతగానో సంతోషాలు వ్యక్తపరుచున్నట్లుగా తెలుస్తుంది. ఎందుకనంటే వెంకటేష్ గారు అంటే అందరికీ ఎంత ప్రాణమో తెలిసిందే కదా. ఆయన అందరితో కూడా చాలా చలాకీగా, చాలా హ్యాపీగా మెదులుతూ ఉండే తీరు అందరినీ కూడా ఆకట్టుకుంటుంది. అయితే మరి అలాంటి వెంకటేష్ గారు ఇప్పుడు మాత్రం ఏకంగా జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి వెళ్ళారట. ఇక అక్కడికి జూనియర్ ఎన్టీఆర్ గారు వెంకటేష్ గారిని చూసి చాలా సంతోషిస్తూ లోపలికి ఎంతో అద్భుతంగా రిసీవ్ చేసుకున్నారట. అయితే మరి ఇలా అనంతరం జూనియర్ ఎన్టీఆర్ అలాగే వెంకటేష్ గారు ఇంకా లక్ష్మీ ప్రణతి వీరు ముగ్గురు కూడా సినీ కెరియర్ల గురించి, విశేషాల గురించి మాట్లాడి ఎంతో హ్యాపీగా సందడి చేశారట. ఇక ఆ తర్వాత విందు భోజనాలను కూడా ఏర్పాటు చేసిన నేపథ్యంలో వెంకటేష్ గారు విందు భోజనాలు స్వీకరించి ఎన్టీఆర్తో సినీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి కొన్ని పర్సనల్ విషయాల గురించి చర్చించి వెళ్ళిపోయారట. ఇక దీంతో ఈ విషయాలన్నీ తెలుసుకున్నటువంటి ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరూ కూడా విక్టరీ వెంకటేష్ గారు ఇలా ఇంటికి రావడం, మీతో సందడి చేయడం చాలా సంతోషకరంగా ఉంది అంటూ చెప్తూ ఉన్నారట. ఏదేమైనప్పటికీ విక్టరీ వెంకటేష్ గారు మాత్రం అందరిలో ఒకటిలా కలిసిపోయి అందరితో చాలా ప్రేమగా మాట్లాడడం ఎంతో ఆకట్టుకుంటుందని చెప్పాలి. మొత్తానికైతే దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలన్నీ కూడా నెట్టింట చాలా వైరల్గా మారుతూ ఉన్నాయి.